ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యై నమో నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. మాఘ పురాణం ఎనిమిదవ రోజు పారాయణము, ఎనిమిదో అధ్యాయము. దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునకు ఉపదేశమిచ్చుట. దత్తాత్రేయుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క అంశమున జన్మించినాడు. అతడు కూడా లోక కళ్యాణమున కొరకు ఘనకార్యములు చేసినాడు. త్రిమూర్తులు దత్తాత్రేయుని రూపమున జన్మించి ఉన్నారు. దత్తాత్రేయుని కాలంలో కార్తవీర్యార్జునుడను క్షత్రియవీరుడు మాహిష్మతి అను మహ నగరమున రాజధానిగా చేసుకొని పాలించుచుండెను. అతనికి గురువర్యులు దత్తాత్రేయులు. ఒకనాడు కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుని ఆశ్రమునకు వెళ్ళి నమస్కరించి, గురువర్య, మీ అనుగ్రహము వలన అనేక విషయములు తెలుసుకుని ఉంటిని. కానీ మాఘమాసము యొక్క మహత్యమును విన వినియుండలేదు. కావున మాఘమాసము యొక్క విశిష్టత గురించి, మాఘమాస ఫలం గురించి నాకు వివరించవలసిందిగా కోరుచున్నాను అని దత్తాత్రేయుని కోరెను. దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునుని కోరికను మన్నించి ఈ విధంగా వివరించెను. భూపాల, భరతఖండంలోనున్న పుణ్యనదులకు సమానమైన నదులు ప్ర ప్రపంచమందెచటనూ లేవు. ఈ నదులలో ముఖ్యమైనవి పన్నెండు. అందుచేతనే వీటికి పుష్కర ప్రవేశం కలుగుచున్నది. బృహస్పతి ఒక్కొక్క సంవత్సరము ఒక్కొక్క రాశి ఉన్న అందున్నప్పుడు ఆయా నదులకు పుష్కరము ప్రారంభమగును. కనుక అటువంటి నదులు యందు స్నానం చేసి దానధర్మములు ఆచరించిన ఎడల దాని వలన కలుగు ఫలితము వర్ణించుటకు నాకు కూడా సాధ్యం కాదు. అందున మాఘమాసమందు నదిలో నదిలో స్నానం చేసిన గొప్ప ఫలితం కలుగుటే కాక జన్మరాహిత్యం కూడా కలుగును. కనుక ఏ మానవుడైనను మాఘమాసంలో నదీ స్నానము తప్పకుండా చేయవలెను. అట్లా చేయని ఎడల ఆ మనుజుడు జన్మ జన్మల ఎందున్న తాను చేసుకున్న పాపఫలమును అనుభవింక తప్ప అనుభవింపక తప్పదు. మాఘమాసంలో సూర్యుడు మకర రాశి యందుండగా మాఘస్నానం చేసి ఒక సద్బ్రాహ్మణునకు దాన ధర్మములు చేసినచో పంచమహాపాతకములు చేసిన వాడైనను ముక్తి పొందగలడని దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునికి ఇంకనూ ఈ విధంగా చెప్పుచున్నాడు. పూర్వకాలమున గంగానది తీరపు తీరపు ఉత్తర భాగమున భాగ్యపురమును పట్టణము కలదు.
అందు నివసించు జనులు కుబేరులు వలె ఉన్నారు. ఆ నగరంలో హేమాంబరుడు అను వైశ్యుడు కలడు. అతడు గొప్ప ధనవంతుడు. బంగారు నగలు, నాణెములు రాసుల కొలది ఉన్నవాడు. కొంతకాలమునకు హేమాంబరుడు చనిపోయెను. తండ్రి చనిపోగానే అతడి కుమారులిద్దరూ తండ్రి ఆస్తిని భాగములు చేసుకొని పంచుకొని ఇష్టం వచ్చినట్లు పాడు చేయుచుండిరి. ఇద్దరు చెరొక ఉంపుడు కత్తెను చేరతీసి కులభ్రష్టులైరి. ఒకనాడు పెద్ద కుమారుడు దైవవశమున అడవిలో పెద్ద పులి నోటపడి చనిపోయినాడు. చిన్న కుమారుడు వేశ్యతో ఉద్యానవనంలో విహరించుచుండగా కర్మవశాత్తు తాచుపాము కరుచుటచే నోటి వెంట నురగలు గ్రక్కుచూ చనిపోయినాడు. ఆ విధంగా హేమాంబరుని కుమారులిద్దరూ చనిపోయినారు. యమదూతలు వచ్చి వారిద్దరిని యమలోకమునకు తీసుకుని వెళ్ళిరి. చిత్రగుప్తుడు వారి జాబితాలను చూసి పెద్దవాడిని నరకంలో పడవేయమన్నాడు. రెండో వాడిని స్వర్గమునకు పంపించమన్నాడు. అప్పుడు చిన్ననాడు చిత్రగుప్తునితో ఇట్లా అన్నాడు. అయ్యా, మేమిద్దరం ఒకే తండ్రి బిడ్డలము. ఇద్దరము ఒకే విధముగా పాపములు చేసి ఉన్నాము. అయినా అతనికి నరకము, నాకు స్వర్గము ఏల ప్రాప్తించును అని అడిగెను. ఆ మాటకు చిత్రగుప్తుడు, ఓయి వైశ్యపుత్ర, నీవు ఏ వై వేశ్యను తలుచుకొనుటకు ప్రతిదినము ఆమెతో సంగమించి గంగానదిని దాటి అవతల గట్టును నీ మిత్రుని ఇంటికి వెళ్ళి వచ్చుచుండి వాడవు. అట్లనే మాఘమాసంలో కూడా నదిని దాటుతుండగా కెరటాల జల్లు నీ శిరస్సు పైన పడినవి. అందువలన నీవు పవిత్రుడవైనావు. మరొక విషయం ఏమనగా, నీ మిత్రుడు బ్రాహ్మణుడు. ప్రతినిత్యం బ్రాహ్మణ దర్శనం చేసినచో గోహత్యాది మహాపాపములు కూడా నశించును. కావున నీ విప్రుని చూచుట వలన నీకు మంచి ఫలితం కలిగినది. అదియునుగాక ఆ బ్రాహ్మణుడు జపించు గాయత్రి మంత్రమును కూడా నీవు వినియున్నావు. గంగానదిలోని నీరు నీ శరీరం మీద పడింది కనుక ఓ వైశ్యపుత్ర, నీ పాపములు నశించినందున నిన్ను స్వర్గానికి పంపుచున్నాను అని చిత్రగుప్తుడు వివరించెను. ఆహా, ఏమి నా భాగ్యము! గంగాజలము నా మీద పడినంత మాత్రమున నాకింతటి మోక్షం కలిగినదా అని వైశ్యకుమారుడు సంతసించి దేవదూతలతో స్వర్గంలోనికి పోయెను. ఎనిమిదో రోజు పారాయణం సంపూర్ణం. ఎనిమిదో అధ్యాయం సంపూర్ణం. Please subscribe our channel. Om Namo నారాయణాయ. Thank you.